మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో ఇవాల్టి నుంచి మున్సిపల్ కార్మికులు సమ్మె బాట పట్టనున్నారు. తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కార్మికులు సమ్మెకు దిగనున్నారు. కనీస వేతనం ఇరవై ఆరు వెయ్యి రూపాయలు ఇవ్వడంతో పాటు అవుట్ సోర్సింగ్ కార్మికులను పర్మినెంట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. తమ డిమాండ్లను నెరవేర్చాల్సిందిగా ఎప్పటినుంచో ప్రభుత్వానికి విన్నవించుకున్నప్పటికీ సర్కార్ స్పందించకపోవడంతో సమ్మెకు పిలుపునిచ్చారు. ఈ క్రమంలో ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి తమ డిమాండ్లను పరిష్కరించాలని కోరుతున్నారు. కాగా ఏపీలో ఇప్పటికే గత పదిహేను రోజులుగా అంగన్వాడీలు నిరసనలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.